ఇవ్వడమే కాక అఫీషియల్ గా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఇరవై తారీఖున మాట చెప్పాడు ఇరవై రెండో తారీఖున ఏకంగా ఈవో తాను సంతకం చేసి ఇది ఈవో సంతకం తాను సంతకం చేసి గవర్నమెంట్ కు రిపోర్ట్ ఇచ్చాడు सैप्टेंबर इंडो तारीखन आ रिपोर्ट आने जदवन ले ही हिवाज सेलेक्टेड इन टेंडर, थ्रू टेंडर द्वारा ही सैलार स्टार्टेड सप्लाई फ्रम ट्वेल जून २०२४, तौज ट्वेंटी टैंकर्स, हव एवर्जाकर्स इज टू टैंकर्स जुलाई अंड Two more tank, tankers on 15th July were found to be of poor quality during our physical verification. accordingly, four samples were sent to NDDB lab. Anand NDDP lab, Anand Gujarat. Confidentially for testing its quality. Confidentially and a reiterate reiterate confidentially for testing its quality the report was received on 16th july and 23rd july the adulterated kauji tankers supplied by the dairy dairy was returned back Pampi chasam అండ్ స్టాప్డ్ ఫర్దర్ సప్లైస్ ఫ్రమ్ దెమ్ అండ్ షో కౌస్ నోటీస్ వాజ్ ఇష్యూడ్ టు దెమ్ నేను అడుగుతా ఉన్నా కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ తెలుగుదేశం పార్టీ ఆఫీసు సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున రెండు నెలల తర్వాత తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి రిలీజ్ చేస్తారు ఈ గుజరాత్ నుంచి వచ్చిన ఈ ఎన్డిబి రిపోర్ట్ నేను అడుగుతా ఉన్నా ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఈ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున చంద్రబాబు నాయుడు ప్రెస్ స్టేట్మెంట్ అది కూడా ఒకసారి వినండి అంటే చంద్రబాబు నాయుడు ఇంత రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈవో ఇన్నిసార్లు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఇంత చెప్పిన తర్వాత కూడా ఇరవై రెండో తారీఖున చంద్రబాబు నాయుడు మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి ట్యాంకర్లు వచ్చేసాయి దాన్ని వాడేశారు అని మళ్ళా అబద్ధాలు ఆడుతూ మళ్ళీ చెప్తాడు నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి కేవలం రాజకీయంగా లబ్ధి పొందేందుకు కేవలం రాజకీయంగా లబ్ధి పొందేందుకు ఈ మాదిరిగా స్వామివారి ప్రసాదం విశిష్టతను తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను వెంకటేశ్వర స్వామి ప్రసాదపు ప్రసాదానికి సంబంధించిన పేరు ప్రఖ్యాతలను ఈ మాదిరిగా అబద్ధాలతో తగ్గించడం కుట్రపూరితంగా అబద్ధాలతో తగ్గించడం అపవిత్రత కాదా అని అడుగుతా నా ఎన్డీడిపి రిపోర్ట్ ఉందమ్మా పోనీ ఆ ఎన్డీడిబి రిపోర్ట్ ఆ గుజరాత్ నుంచి వచ్చిన ఎన్డీడిబి రిపోర్ట్ పోనీ ఆ రిపోర్ట్ అన్నా కానీ ఖచ్చితత్వం ఖచ్చిత ఖచ్చితత్వం ఉందా ఆ రిపోర్ట్ అయినా ఖచ్చితమైన రిపోర్టా అని అంటే ఒకసారి గమనిస్తే ఆ రిపోర్ట్లో వాళ్ళే డిస్క్లేమర్లు రాసినారు ఆ రిపోర్ట్లో వాళ్ళే డిస్క్లెయిమర్లు రాశారు ఆ రిపోర్ట్ ఒకసారి కూడా చూపించుకో ఉంది ఆ రిపోర్ట్ డిస్క్లైమర్ చూపించు ఆ రిపోర్ట్ టెలికాస్ట్ చేయ పెట్టండి ఆ రిపోర్ట్లో వాళ్ళే డిస్క్లైమర్ రాశారు ఏమని రాశారు ది ఎస్ వాల్యూ అంటే ఉండాల్సిన స్టాండర్డ్ వాల్యూ ఉండాల్సిన స్టాండర్డ్ వాల్యూ కన్నా ఉన్న స్టాండర్డ్ వాల్యూ ఆ శాంపుల్స్లో డీవియేషన్స్ ఉన్నాయి హౌ ఎవర్ ఎవర్ కానీ ఈ సర్కంస్టాన్సెస్లో ఒక ఫాల్స్ పాజిటివ్ రిజల్ట్ కెన్ ఆల్సో బీ అప్టెండ్ అంటే ఇలాంటి సర్కంస్టాన్సెస్లో ఒక ఫాల్స్ పాజిటివ్ రిజల్ట్ కెన్ ఆల్సో బీ అప్టెండ్ అని డిస్క్లేమర్ కూడా ఇచ్చారు ఆ ఫాల్స్ పాజిటివ్ రిజల్ట్ కెన్ బి అప్టైండ్ అనే డిస్క్లేమర్లో వాళ్ళు ఇచ్చిన